ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. నరసింహ శతకములో తొంభై ఎనిమిదవ పద్యానికి స్వాగతం. శేషప్ప కవి ఈ శతక ఆరంభంలో స్వామిని కీర్తించాడు, స్తుతించాడు. ఆ తర్వాత మారాం చేశాడు, బ్లాక్మెయిల్ చేశాడు. తర్వాత తర్వాత ఆ స్వామి మహిమలని పొందుపరిచి మందార మాలగా ఈ పద్యమాలల్ని మనకు అందించాడు ఆ శేషప్ప కవి. ఇంతటి మధురమైనటువంటి శతకాన్ని నా గలము ద్వారా మీ అందరికీ వినిపించే భాగ్యము ఆ కృష్ణ పరమాత్ముడు కలిగించినందుకు ఆయనకు పాదాలపైన పాలభాగము నుంచి నమస్కరిస్తూ ఉన్నాను. తొంభై ఎనిమిదవ పద్యం. లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతి. నా వెర్రి గుణములు నా వెర్రి గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపుమో నళిన నేత్రా. నిన్ను నే నమ్మితి ఇతర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయనా. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే. నీ పాద కమలముల్ నిరతమేను నమ్మియున్నాను నీ పాద నలిన భక్తి. వేగ దయచేసి రక్షించు వేద వేద్యా. వేగ దయచేసి రక్షించు వేద వేద్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ.
దురిత దూరా. ఓ నరసింహస్వామి, లక్ష్మీనాథుడవగు నీ గొప్ప గుణములను ఎప్పుడు వినక వెర్రెత్తిపోయి తిని. స్వామి, ఆ వెర్రి గుణాలను పోగొట్టి నన్ను రక్షించు. ఓ పద్మనేత్ర, ఎప్పుడూ కూడా నిన్ను తప్ప నే ఇంకెవ్వరినీ నమ్ముకోలేదు. స్వామి, కాపాడినా బాధించినా నువ్వే. నీ పాద పద్మాలే సదా నమ్మి ఉన్నాను. వేగముగా నీ దయ నాకు భక్తిని అనుగ్రహించి రక్షించు తండ్రి, రక్షించు తండ్రి అని వేడుకుంటున్నటువంటి పద్యమాల. జై శ్రీ నరసింహస్వామిని నమః. లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతే. నా వెర్రి గుణములు నా వెర్రి గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపుమో నళిన నేత్రా. నిన్ను నే నమ్మితి ఇతర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయనా. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే. నీ పాద కమలముల్ నిరతమేను నమ్మియున్నాను నీ పాద నలిన భక్తి. వేగ దయచేసి రక్షించు వేద వేద్యా. వేగ దయచేసి రక్షించు వేద వేద్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, లక్ష్మీనాథుడవగు నీ గొప్ప గుణములను ఎప్పుడు వినక వెర్రెత్తిపోయి తిని. స్వామి, ఆ వెర్రి గుణాలను పోగొట్టి నన్ను రక్షించు. ఓ పద్మనేత్ర, ఎప్పుడూ కూడా నిన్ను తప్ప నే ఇంకెవ్వరినీ నమ్ముకోలేదు.
స్వామి, కాపాడినా బాధించినా నువ్వే, నీ పాద పద్మాలే సదా నమ్మి ఉన్నాను. వేగముగా నీ దయ నాకు భక్తిని అనుగ్రహించి రక్షించు తండ్రి, రక్షించు తండ్రి అని వేడుకుంటున్నటువంటి పద్యమాల. జై శ్రీ నరసింహస్వామిని నమః.